ఒకడు ఊబిలో దిగిపోతూ ఊబిలో దిగిపోతూ ఊబిలో దిగిపోతూ తన జుట్టు తానే పట్టు లాక్కున్నాడు అనుకోండి, ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు? ఇంకొంచెం ఊబిలోకి దిగిపోతాడు. నిరాశల చెరలో, కృంగుబాటులో సొమ్మసిల్లిపోతున్న వాళ్ళకి ఒక బలమైన హస్తం చేయూతనిస్తే కృంగిన వారిని నింగి మట్టుకు లేవనెత్తగలిగిన వాడు. ఆయన పేరు నజరేయుడైనా, స్పందించాలి, ఆయన పేరు నజరేయుడైనా. మన దేవుడు ఎవరు? సొమ్మసిల్లిన వారికి, లేక కృంగిపోయిన వారికి, లేక విసుగు చెందుతూ ఉన్న వాళ్ళకి బలమిచ్చువాడు ఆయనే. ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు వారి ప్రాణం సొమ్మసిల్లిపోతుంది. ప్రతి చిన్న విషయానికి కృంగిపోతున్నారు. అధైర్యం, కృంగుబాటు, విసుగు, వీటన్నింటి మధ్యలో దేవుడు వారిని విడిచిపెట్టకుండా ఎప్పటికప్పుడు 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 వాళ్ళకి బలమును అనుగ్రహిస్తూ పాలు తేనెలు ప్రవహించే సువిశాలమైన మంచి దేశానికి తీసుకెళ్ళి వదిలిపెట్టాడు అక్కడ. హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూసేవాళ్ళు నూతన బలాన్ని పొందుతారు. యెహోవా యందు ఆనందించు వారు నూతన బలం పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూసేవాళ్ళు నూతన బలం పొందుదురుగాక. హల్లెలూయా. యవనస్తులారా జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. హనీ ట్రాప్ జరుగుతున్నాయి. ఎవరితో ఎంతవరకు ఎంతవరకు ఏ పరిధి వరకు వెళ్ళాలో అంతవరకే ఉండండి, లేదా జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. జాగ్రత్త. అనవసరమైన యాప్లు వద్దు, వద్దు, వద్దు. జీవితం చాలా చిన్నది. అమ్మ నాన్న తోబుట్టువులు బంధువులు చాలు, ఈ సర్కిల్ చాలు. ఎందుకు మన ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా మనకి ఎందుకు వ్యవహారాలు చెప్పండి, వాళ్ళతో మనకేం పని? శాంసన్ తన జీవితంలో ఏది జరిగినా తల్లిదండ్రులకు చెప్పట్లేదు, తల్లిదండ్రులకు చెప్పట్లేదు, తల్లిదండ్రులకు చెప్పట్లేదు. నేనంటాను, అమ్మా నాన్నలకు మించిన బాసట, అమ్మా నాన్నలకు మించిన నమ్మకం ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరైనా ఉన్నారా చెప్పండి.